హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్రతిరోజు బలపరిచే వాక్యం ద్వారా మీరు బలపరచబడుతున్నారని మీరు మాకు తెలియజేస్తున్న అద్భుతమైన సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకుని వచ్చినాను. దేవుని పిల్లారా, దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 91వ కీర్తన 5-6 వచనాలు నేను చదువుతాను, మీరు వినండి. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. కీర్తనాకారుడు ఈ మాటను దేవుణ్ణి ప్రేమించే వ్యక్తుల గురించి చెప్తూ ఉన్నాడండి. రాత్రి వేళ కలుగు భయముకు, పగటి వేళ ఎగురు బాణముకు, చీకటిలో సంచరించు తెగులుకు, మధ్యాహ్నమందు పాడు చేసే రోగానికి నీవు భయపడవు. రాత్రి అయితే చాలామందికి భయం, ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే భయం, చీకటిని చూస్తే భయం, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వెలుగు వస్తుందా అని ఎదురు చూసే వ్యక్తులు మనలో చాలామంది లేకపోలేదండి. ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే చాలామందికి భయం వేసిద్ది. అంతెందుకు, రోడ్డు మీదకి వెళ్ళాలంటేనే కూడా చాలామందికి భయం వేసిద్దండి. కారణం ఏంటంటే ఏదైనా ప్రమాదం జరిగిద్దేమో, ఏదైనా వచ్చి మీద పడిద్దేమో అని చెప్పేసి రకరకాల భయాలు మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయి కదా. రకరకాల భయాలతో మనిషి ఈ సమాజంలో జీవిస్తూ ఉన్నాడు కదా. రాత్రి వేళ తన శత్రువుల దాడి నుంచి తన ప్రజలను రక్షించటానికి దేవుడు ఎంత సమర్థుడో, పగటి వేళ ప్రమాదం నుంచి కూడా తన ప్రజలను తప్పించటానికి అంతే సమర్థుడు. అన్ని పరిస్థితుల్లో విశ్వాసి మనశ్శాంతిగా తనకు పూర్తి భద్రత ఉన్నదన్న నమ్మకంతో, విశ్వాసంతో ప్రతిరోజు జీవించవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువే మన రక్షణ కాబట్టి, ఆయనలో మనకు సంపూర్ణమైన భద్రత ఉంది కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అన్నా మనం ధైర్యంగా జీవించవచ్చు. క్రీస్తునందున్న విశ్వాసికి ఏ తెగులును అతనికి సమీపించదు, ఏ అపాయము కూడా తన ఇంట సోకదండి. దేవుడే వారికి కావలిగా ఉండి వారిని రక్షిస్తాడు, ప్రమాదాల నుంచి వారిని తప్పిస్తాడు, అత్యంత విలువిచ్చి వారిని గౌరవిస్తాడు. అంత మాత్రమే కాదు, దీర్ఘాయువు చేత వారిని తృప్తిపరుస్తాడు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పిస్తాను అని ఆయన వాగ్దానం చేశాడండి. క్రీస్తులో మనకు గొప్ప భద్రత ఉంది, మనకు గొప్ప విమోచన ఉంది. అంత మాత్రమే కాదు, గొప్ప రక్షణ ఉన్నదన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. రాత్రి కలిగే భయాలు, పగటిన ఎగిరే బాణాలు, మధ్యాహ్నమందు పాడు చేసే రోగములు, చీకటిలో సంచరించే ఏ తెగులు కూడా నీ గుడారము సమీపించనే సమీపించదు. దేవుడే నీ ఇంటి చుట్టూ నీకు కావలిగా ఉంటాడు. నీ చుట్టూ, నీకు కలిగిన సమస్తము చుట్టూ దహించు అగ్ని అయి నిన్ను సంరక్షిస్తూ ఉంటాడు.
నీవు ఆయనను ప్రేమించినప్పుడు ఆయనలో ఉన్న ఈ గొప్ప వాగ్దానాలు నీ సొంతమవుతాయి. క్రీస్తులో నీ కొరకు దేవుడు ఒక గొప్ప ప్రొటెక్షన్ని నీ కొరకు సిద్ధపరిచాడు. తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత వారిని కావలియుండి వారిని రక్షించిద్ది అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుంది. నీ పక్కన 1000 మంది నువ్వు చూస్తూ ఉండగానే పడిపోయినప్పటికీ, 10,000 మంది నువ్వు చూస్తూ ఉండగానే కూలిపోయినప్పటికీ అపాయము నీ దరికి రాకుండా నీ దేవుడు నీకు రక్షణకర్తగా ఉంటాడు. నీ దేవుడు నీకు కావలివాడిగా ఉండి నిన్ను సంరక్షిస్తూ ఉంటాడు. జీవితంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళుతున్నప్పటికీ వాటికి భయపడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే సంపూర్ణ భద్రత కలిగిన జీవితాన్ని దేవుడు క్రీస్తునందు నీకు సిద్ధపరిచాడు. ఆ జీవితాన్ని నీకిచ్చాడు. కాబట్టి నీ చుట్టూ జరిగే వాటి గురించి, నీ జీవితంలో జరిగే వాటి గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, చింతపడాల్సిన అవసరం లేనే లేదు. అన్ని పరిస్థితుల్లో గొప్ప భద్రత కలిగిన జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చాడన్న సంగతే నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోనే మర్చిపోవద్దు. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎంత ధన్యులమండి. యెహోవాయే తమకు దేవుడిగా గల జనులు ధన్యులు అని దేవుడు అన్నాడు. అవును, ఇట్టి ధన్యత మనకి మన కుటుంబాలకి సదాకాలం ఉండి మనలను నడిపించునుగాక. ఆమేన్. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడను మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసు రక్తం ప్రతి బిడ మీద మీరు ప్రోక్షించమని, ప్రతి బిడను నీ రక్తపు కోటల్లో భద్రపరచమని, ప్రతి భయముల నుంచి మీరు విడిపించి సమాధానము, శాంతి, నెమ్మదిని అనుగ్రహింపచేసి బలపరిచి దృఢపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లారా, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించిన గాక. మీ అందరికీ వందనాలు ప్రియమైన దేవుని పిల్లారా.